దేవుడు ఎవరు అంటే చావు పుట్టుకలు లేనివాడు, చావును పుట్టుకను ఇచ్చేవాడు, మానవ నేత్రాలకు కనబడని వాడు, అదృశ్యుడు. సర్వోన్నతుడు, సర్వాధికారి, సమస్త సృష్టిని సృష్టించిన మనందరి కన్న తండ్రి అయిన ఆ దేవదేవునికి ఆయన కుమారుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా పరిశుద్ధాత్మ సహాయంతోనే స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవునిగా ఆయన మాటలు వినాలి, విని ఆ మాటల ప్రకారంగా బ్రతకాలి అనే మంచి ఆలోచన కలిగి వచ్చి కూర్చొని వింటున్నటువంటి మీ అందరికీ కూడా క్రీస్తు పేరిటనే శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. జాగ్రత్తగా ఈరోజు ఒక విషయాన్ని మీకు అందించాలని అనుకుంటున్నాను. అదేంటి అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు దేవునితో సమానుడా అనే టాపిక్ గురించి బైబిల్లో నుంచి మనం కొంచెం ధ్యానించేటటువంటి ప్రయత్నం చేద్దాం. రానున్నటువంటి దినాలలో త్వరలో దీని గురించి చర్చించబోతున్నాం. దానికంటే ముందే మరి ఈ విషయాలు, అనేక విషయాలు, చాలా విషయాలు దీని గురించి బైబిల్లో నుంచి మాట్లాడుకోవాలి కాబట్టి అన్ని విషయాలు మరి అక్కడ మాట్లాడుకోవడానికి సమయం ఉంటుందో లేదో తెలియదు. అందుకోసమే నేను ముందు ముందుగానే మాట్లాడుతున్నాను. మాట్లాడిన తర్వాత మేబీ ఇది అప్లోడ్ చేయటం వచ్చేసి ఆ తర్వాతనే అప్లోడ్ చేయొచ్చు. ఆ సభ అయిపోయిన తర్వాత, ఆ చర్చ అయిపోయిన తర్వాతనే ఇది అప్లోడ్ చేయొచ్చు. కానీ ముందుగానే నేను మాట్లాడుతున్నాను. జాగ్రత్తగా మనం నేర్చుకుందాం. దేవునితో సమానుడా యేసుక్రీస్తు ప్రభుల వారు అని మాట్లాడినప్పుడు ఇంతకు దేవుడు ఎలాంటి వాడు అనేది మనం చూసే ప్రయత్నం చేద్దాం పిల్లరా. దేవుడు ఎలాంటి వాడు అని అన్నప్పుడు పాత నిబంధనలో ఒక 3 రిఫరెన్స్లు, కొత్త నిబంధనలో ఒక 3 రిఫరెన్స్లు మీ ముందుంచేటటువంటి ప్రయత్నం చేస్తాను. నిర్గమకాండము 3వ అధ్యాయము 14వ వచనం. దేవునితో మాట్లాడుతూ మాట్లాడుతూ మోషే గారు అడిగినటువంటి ప్రశ్నకు దేవుడిచ్చినటువంటి సమాధానం, నీ పేరేమి, ఆయన పేరేమి అని ఆయనను అడిగిన యెడల వారితో నేనేమి చెప్పవలనని అడిగాను. అందుకు దేవుడు, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పు. నేను ఉన్నవాడను అన్నాడండి సమాధానం. మీ పేరేంటి అని అంటే దేవుడు ఇచ్చినటువంటి సమాధానం ఏంటి అని అంటే నేను ఉన్నవాడను అంటే దీని అర్థం ఏంటి అంటే చావు పుట్టుక ఈ రెండు లేనివాడు, ఎప్పటి నుంచో ఎప్పటి వరకో తెలియదు, ఉన్నవాడు ఉంటాడంతే. ఆయనకు స్టార్టింగ్ లేదు, ఆయనకు ఎండింగ్ లేదు, ఆయనకు పుట్టుక లేదు, ఆయనకు చావు లేదు. ఉన్నవాడు, అదొక్కటే ఆయన స్టేట్మెంట్, అందులో ఉన్నటువంటి అర్థం అది. నెక్స్ట్ మొదటి సమూయేలు గ్రంథంలో ఇంకొక మాట చూద్దాం. 2వ అధ్యాయము 6వ వచనంలో జనులను సజీవులుగాను మృతులను గాను చేయువాడు యెహోవాయే. అంటే చావు పుట్టుకలు ఆయనకు లేవు, కానీ చావును పుట్టుకను ఇచ్చేవాడు, చావు పుట్టుకల పైన అధికారం గలవాడు అని చెప్పొచ్చు. జనులను సజీవులుగాను మృతులను గాను చేయువాడు యెహోవాయే. పాతాళమునకు పంపుచు అందులో నుండి రప్పించువాడు ఆయనే. అలాగే మరొక మాట, ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 39వ వచనం, ఇదిగో నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతి నొందించువాడను బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను స్వస్థపరచువాడను నేనే, నా చేతిలో నుండి విడిపించువాడెవడునూ లేడు.
ఈ మాట కూడా తెలియచేస్తున్నటువంటి విషయం ఏంటి అని అంటే దేవునికి చావు పుట్టుకలు లేవు, చావును పుట్టుకను ఇచ్చేవాడు దేవుడు అనేటటువంటి విషయం మనకు అర్థమవుతుంది ప్రియులారా. ఇక్కడ ఇప్పుడు కొత్త నిబంధనలో మూడు రిఫరెన్సులు చూద్దాం ప్రియులారా. రోమీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 17వ వచనం, తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సజీవులనుగా చేయువాడును లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైన దేవుని ఎదుట అన్నాడండి. అంటే ఇక్కడ తాను విశ్వసించిన దేవుని ఎదుట అంటే ఎవరు ఆ దేవుడు అని అంటే అనగా మృతులను సజీవులనుగా చేయువాడును లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైనా దేవుని ఎదుట అని మాట్లాడుతున్నాడు. అంటే దేవుడు ఎవరు? కొత్త నిబంధన కూడా చెబుతున్నటువంటి మాట ఏంటంటే దేవుడు ఎవరు అంటే చావు పుట్టుకలు లేనివాడు, చావును పుట్టుకను ఇచ్చేవాడు అనే విషయం మనకు తెలియజేస్తా ఉంది కొత్త నిబంధన కూడా. ఇంకొక మాట ఏంటంటే మొదటి తిమోతి పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం, సకల యుగములలో రాజై ఉండి అక్షయుడును అదృశ్యుడునగు ఆ ద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగునుగాక, ఆమేన్ అన్నాడండి. ఇందులో ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఏంటంటే సకల యుగములలో రాజై ఉండి అంటే ఎల్లప్పుడూ ఆయనే రూలర్ ప్రపంచానికి, మనుషులకు, జంతువులకు, ఆఖరికి సృష్టిలో ఉన్నటువంటి వాటన్నింటిపైన, సృష్టి పైన రూలర్, అధికారి, రాజు దేవుడట. నెక్స్ట్ మాట అక్షయుడు ను అంటే అక్షయుడు అని అంటే ఆయనకు నాశనం లేదు. అంటే మరలా ఈ మాట చెప్తుంది, ఆయనకు పుట్టుక లేదు, మరణము లేదు, చావు లేదు, ఆరంభం పుట్టుక లేదు, చావు పుట్టుకలు లేవు, నాశనం లేదు. అక్షయుడును అదృశ్యుడునకు ఇంకొక ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ అంటే ఆయన మానవ నేత్రాలకు కనబడని వాడు, అదృశ్యుడు, దృశ్యుడు కాదు దేవుడు, అదృశ్యుడు అనే విషయం తెలియజేస్తా ఉన్నాడు. అలాంటి వాడు ఆ ద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగయుగములు కలుగునుగాక ఆమేన్ అన్నాడు. అంటే ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆయన అద్వితీయుడు అంటే ఆయన ఒకే ఒక్కడు, ఆయన లాంటి వాడు ఇంకొకడు లేడు, ఆయన ఒక్కడే అనే విషయాన్ని తెలియచేసేటటువంటి పదప్రయోగం జరిగింది ఇక్కడ అద్వితీయ అనేటువంటి మాట మీద. మరొక మాట ఇదే తిమోతి పత్రిక 6:16, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. బాగా వినండి, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడునూ ఆయనను చూడలేదు, ఎవడును చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండునుగాక, ఆమేన్. ఇప్పటివరకు మనం మాట్లాడుకున్నాం దేవుని యొక్క స్టేటస్. దేవుడు ఎలాంటి వాడు అని అంటే ఆయన ఉన్నవాడు, ఆయనకు చావు లేదు, పుట్టుక లేదు, చావు పుట్టుకలు లేనటువంటి వాడు దేవుడు. అలాగే చావును పుట్టుకను ఇచ్చేవాడు దేవుడు. ఆ దేవునికి నాశనం అనేది లేదు. ఆ దేవుడు ఎల్లప్పుడూ రాజు, ఆ దేవుడు చిరకాలము రాజు, ఆ దేవుడు కంటికి కనబడని వాడు, అదృశ్యుడు అని చూసాం. అలాగే ఏ మానవుడు దేవుణ్ణి ఎప్పుడూ చూడలేదు, చూడనేరడు అనే స్టేట్మెంట్ కొత్త నిబంధన బైబిల్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్. ఇలా ఇప్పుడు మనం దీనితో, ఈ విషయాలతో ఒక్కసారి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభులు వారిని ఒకసారి కంపారిజన్ చేద్దాం, చేయాలి. ఎందుకంటే మన టైటిల్ ఏంటి? యేసుక్రీస్తు ప్రభులు వారు దేవునితో సమానుడా? ఇది మన టైటిల్ అన్నప్పుడు, ఇప్పుడు దేవుడు ఉన్నవాడు అంటే చావు పుట్టుకలు రెండు లేనివాడు అని మనం చూసాం కదా. ఇప్పుడు యేసుక్రీస్తు దగ్గరికి వస్తే యేసుక్రీస్తు ప్రభుల వారికి ఆల్రెడీ పుట్టుక ఉంది. ఆయన ఈ దేవుని వలననే కలిగిన వాడు, నిర్మింపబడిన వాడు అనేటటువంటి వాస్తవాన్ని ఇంతకు ముందే మనం మాట్లాడాం, ఆ టైటిల్తో మాట్లాడాం. అదొకసారి మీరు వినగలిగితే మీకు క్లారిటీ వచ్చేస్తుంది పుట్టుక ఉంది అని. ఒకవేళ క్లారిటీ రాకపోతే, ఒకవేళ మీరు పుట్టుక ఉందని నమ్మకపోతే, రెండో పదం, రెండో విషయం ఏంటంటే ఆయనకు చావు ఉందా లేదా, ఇది నేను చెప్తాను వినండి. ఇది మీకు పుట్టుక ఉందో లేదో కూడా కన్ఫర్మ్ చేసేస్తుంది, అవునా కదా? ఖచ్చితంగా చావు ఉందా యేసుక్రీస్తు ప్రభుల వారికి అని అన్నప్పుడు బైబిల్ ఒక మాట చూసుకుందాం. మత్తయి సువార్త 27వ అధ్యాయము 50 వచనం. యేసు శిలువ మీద ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు, యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణము విడిచెను. బిగ్గరగా కేక వేసి ప్రాణము విడిచెను అని అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఇక్కడ చనిపోయాడు, 100% చనిపోయాడు. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారికి మరణం ఉంది. అంత మాత్రమే కాకుండా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 2000 సంవత్సరాల నుంచి ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ నలుమూలలా ప్రకటింపబడుతున్నది కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి మరణం. అపోస్తలులు ప్రకటించింది కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి మరణం. ఒకసారి చూద్దాం. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 15వ అధ్యాయము 2వ వచనం 3వ వచనం. మీరు దానిని అంగీకరించి తిరిగి దాని యందే నిలిచి ఉన్నారు. మీ విశ్వాసము వ్యర్థమైతేనే గాని నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించితునో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకొని ఉన్న ఎడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారై ఉందురు. మనం దేని వల్ల రక్షణ పొందుతామట? ఆ సువార్త వల్ల. ఏంటి ఆ సువార్త? నాకియబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను. లేఖనముల ప్రకారము యేసుక్రీస్తు ప్రభువు వారు చనిపోయాడు, మృతి పొందెను అన్నాడండి. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువు వారికి చావు ఉందంటారా లేదంటారా? 100% చావు ఉంది. చావు ఉంది అని అన్నప్పుడు పుట్టుక లేదు అని ఎలా చెప్పగలం? ఖచ్చితంగా పుట్టుక కూడా ఉంది, రైట్? కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు వారికి చావు పుట్టుకలు రెండు ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువు వారు నిరంతరం రాజు కాదు, అంటే సకల యుగములలో రాజు కాదు. 2000 సంవత్సరాల క్రితం దేవుని చేత రాజుగా నియమింపబడ్డాడు. అంటే ప్రభువుగా నియామకం జరిగింది 2000 సంవత్సరాల క్రితం. చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆ విషయం కూడా అపోస్తుల కార్యంలో అపోస్తులులే బోధించినటువంటి ఒక మాట, 2వ అధ్యాయము, అపోస్తుల కార్యం 2వ అధ్యాయము 36. మీరు సిలువ వేసిన ఈ యేసునే, అంటే మీరు సిలువ వేసి చంపేసిన ఈ యేసునే దేవుడు ఏం చేశాడు? దేవుడు ప్రభువుగాను క్రీస్తు గాను నియమించెను. ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకునవలెనని చెప్పాను. క్రీస్తు ప్రభులు వారు ఎప్పుడు చనిపోయారు? 2000 సంవత్సరాల క్రితం చనిపోయారు. మీరు సిలువ వేసి చంపేసినటువంటి ఈ యేసునే దేవుడు ఏం చేశాడో తెలుసా? రాజుగా, క్రీస్తుగా నియమించేశాడు. ప్రభువు అంటే రాజు, రాజుగా నియమించేశాడు 2000 సంవత్సరాల క్రితం. తర్వాత ఈ అధికారము దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారికి ఇచ్చినటువంటి అధికారం ఏదైతుందో ఆ అధికారము ఆకాశం ఉన్నంత వరకు, ఈ సృష్టి ఉన్నంత వరకే ఉంటుంది, ఆ తర్వాత ఉండదు అని చెప్పడానికి ఇదే మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో 15వ అధ్యాయంలో ఒక మాట 23, 24 వచనాలు చూద్దాం. ప్రతి వాడును తన తన వరుసలోనే బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు. తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు, అంటే యేసుక్రీస్తు ప్రభువు రెండో రాకడలో వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు, ఆయన వారు బ్రతికింపబడుదురు. అటు తర్వాత ఆ తర్వాత ఏం జరుగుతుందంటే ఆయన అంటే యేసు ప్రభు ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యమును అప్పగించును. అప్పుడు అంతము వచ్చును. అంటే తనకున్నటువంటి అధికారం అంతా కొట్టివేసి తానిప్పుడు ప్రస్తుతం యేసుక్రీస్తు ప్రభువు వారు ప్రపంచాన్ని పరిపాలిస్తున్నాడు. ఏ రాజ్యాన్ని అయితే పరిపాలిస్తున్నాడో ఆ రాజ్యాన్ని తండ్రి చేతికి అప్పగించేసిన తర్వాత, అప్పగిస్తూ ఉన్నప్పుడే, అప్పగించినప్పుడు సమస్త అధికారమును కొట్టివేసి తర్వాత ఏం జరుగుతుంది అంటే కంటిన్యూషన్ లో మనం ఆలోచన చేస్తే 28వ వచనంలో, మరియు సమస్తమును ఆయనకు లోబరచబడినప్పుడు దేవుడు సర్వములో సర్వమగు నిమిత్తము కుమారుడు తనకు సమస్తమును లోబరిచిన దేవునికి తానే లోబడును అంటాడు. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారికి పుట్టుక ఉంది, యేసుక్రీస్తు ప్రభుల వారికి చావు ఉంది. యేసుక్రీస్తు ప్రభుల వారు దేవునితో ఈ విషయంలో సమానుడు కాడు అనేటటువంటి విషయం మనకు క్లారిటీగా అర్థమవుతుంది ఇక్కడ. దీన్ని అధిగమించి కొంతమంది పండితులుగా, జ్ఞానులుగా పిలువబడుతున్నటువంటి బోధకులు మనల్ని మోసం చేసి నరకానికి తీసుకుని వెళ్ళటం కోసం అబద్ధాన్ని వాళ్ళు ఎలా ప్రచారం చేస్తారంటే, అబద్ధాన్ని ప్రచారం చేయాలి అని అంటే సత్యాన్ని సమాధి చేయాలి. వాళ్ళు ఈ సత్యాన్ని ఎలా సమాధి చేస్తున్నారో తెలుసా? ఒక పక్క వాళ్ళు వాళ్ళ నోటి ద్వారా వాళ్ళే ఈ సువార్తను ప్రకటిస్తూ, ఏది యేసుక్రీస్తు ప్రభులు వారు చనిపోయాడు మన కోసం అని చెప్పేసి ప్రకటన చేస్తూ, ఒక పక్క ప్రకటన చేస్తూ, ఇలాంటి సందర్భంలో దేవునితో సమానుడు కాదు, చావు ఉన్నవాడైతే దేవునికి చావు లేదు, ఈ వ్యత్యాసం ఉంది కదా అని మనం మాట్లాడినప్పుడు వాడు మనల్ని మోసం చేయటానికి, మన ముందు వాళ్ళ వాదన నెగ్గించుకోవటం కోసం సత్యాన్ని ఎలా సమాధి చేస్తారో తెలుసా? ఏ విధంగా సమాధి చేస్తారు అని అంటే, బ్రదర్, యేసుక్రీస్తు ప్రభులు వారి చావు అసలు నిజం కాదు, అది నిజమైన చావు కానే కాదు. ఆయన ఈ లోకానికి వచ్చి ఉత్తుత్తుగానే చావాల్సి వచ్చిందంతే, మన కోసం అలా చచ్చిపోయాడంతే, టక్కున లేచిపోయాడంతే తప్ప అది చావు కాదు, దానికి విలువ లేదా. ఏంటి ఒకసారి మీరు మనం ఆలోచన చేద్దాం, దాని చావు కాదంటారా? అది విలువ లేనిదా? ఆ చావుకు విలువ లేదంటారా? ఆ చావును పరిగణలోనికి తీసుకోకూడదంటారా? పరిగణలోనికి తీసుకునేంత చావు కాదంటారా? దాని చావు అనరా? ఆత్మకు చావు లేదు బ్రదర్, శరీరానికి చావు ఉంది. మీరు ఏం మాట్లాడుతున్నారు?
ఆయన శరీరానికే చావు తప్ప ఆత్మకు లేదు అని సత్యాన్ని సమాధి చేసే ప్రయత్నం చేస్తారు. అలా చేస్తున్నప్పుడు నువ్వు నేను మనం అందరం ఆలోచించాల్సినటువంటి మాట ఏంటంటే ప్రియులారా, మరి మనకున్న చావు ఎలాంటిది? శరీరమే కదా. మన చావు కూడా శరీరానికి సంబంధించిందే కదా. మనకు చావు లేదు కదా, మనము ఆత్మలమే కదా. మరి మన చావు ఎందుకు పరిగణలోకి వస్తుంది? ఏమండి ఆలోచన చేయండి ఒకసారి. అలా కాదు, శరీర సంబంధమైన చావుకు పెద్ద విలువ లేదు, ఆత్మ సంబంధమైన చావుకి విలువైంది అని చెప్పేసి అంటారా? ఓకే, సంతోషం. అయితే శరీర సంబంధమైనటువంటి చావు యేసు ప్రభుకు ఉంది, మనకు ఉంది. కానీ ఇక్కడ గమనించాల్సిన పాయింట్ ఏంటంటే దేవునికి శరీరమే లేదు, శరీర సంబంధమైన చావు లేదు. అవునంటారా కదా? అంటే ఈ విషయంలో ఆయనతో యేసు ప్రభు సమానుడు కాదు అని మనం అంగీకరించాలా వద్దా? ఆయనకు శరీరం లేదు, యేసుక్రీస్తు ప్రభువు వారికి శరీరం ఉంది. డిఫరెన్స్ ఉందా లేదా? ఆయనకి శరీర సంబంధమైన చావు లేదు, యేసు ప్రభు శరీర సంబంధమైన చావు ఉంది. ఇది ఒకటో పాయింట్. అయితే ఈ విషయంలో ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మనం ఉన్నాం, మనం కూడా శరీర సంబంధమైనటువంటి విలువ లేదు అని అనుకుంటే మనకు కూడా చావు లేదు కదా. మనం క్రీస్తులా బ్రతికి చనిపోతే ఈ చావుకు మనకు కూడా విలువ లేదన్నట్టేగా. అంటే ఇప్పుడు మనకు కూడా చావు లేనట్టేగా. కాబట్టి అనుకోవచ్చారా? చావు చావే కదండి. లేదు ఆత్మకు సంబంధించినటువంటి చావు అదే నరకం, రెండో మరణం అని అంటారేమో. ఆ రెండో మరణం కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు తప్పించుకొని రావటం జరిగింది. ఆ రెండో మరణం కూడా పాతాళంలోనికి యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా వెళ్ళాడు. యేసుక్రీస్తు ప్రభుల వారి ఆత్మ కూడా పాతాళానికి వెళ్ళింది. ఆ పాతాళంలో నుంచి యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఆత్మను మరలా తిరిగి అక్కడి నుంచి తీసుకొచ్చింది ఎవరు? దేవుడు. ఆ విషయం కూడా బైబిల్ చెప్పింది. ఒకసారి మీకు కన్ఫ్యూజన్ ఉండకుండా ఉండటం కోసం అని చెప్పేసి ఈ విషయాలన్నీ చెప్తున్నాను. అపోస్తలుల కార్యం 2వ అధ్యాయం 25 నుంచి చూస్తే, ఆయనను గూర్చి దావీదు ఇట్లా, నేను ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటిని. ఇక్కడ థిక్ లెటర్లో ప్రభువు ఉంది అని అంటే దేవుణ్ణి చూచుచుంటిని. ఆయన నా కుడి పార్శ్వంలో ఉన్నాడు కనుక నేను కదల్చబడను అని మాట్లాడుతుంది ఎవరు? యేసుక్రీస్తు ప్రభువు వారు. కావున నా హృదయం ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను, మరియు నా శరీరము కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉండును. నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుణ్ణి కుళ్ళు పట్టనీయవు. అంటే పాతాళానికి యేసుక్రీస్తు ప్రభులు వారి ఆత్మ వెళితే అక్కడే నీవు నా ఆత్మను విడిచిపెట్టలేదయ్యా తండ్రి, అక్కడి నుంచి నా ఆత్మను రక్షించావు నీవు అని దేవునికి ప్రార్థన చేస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు గారు ఇక్కడ. ఇది దావీదు గారు ప్రవచన రూపములో పాత నిబంధన గ్రంథంలోనే చెప్పేశాడు కీర్తనల్లో, 16వ కీర్తనలో. ఆ విషయాన్ని లేవనెత్తేసి ఇది దావీదు గారి గురించి కాదు, ఇది యేసుక్రీస్తు ప్రభు గారి గురించి ముందస్తు సమాచారము ఆత్మ సహాయంతో దావీదు గారు పలికారు అని పేతురు గారు మాట్లాడుతున్నారు ఇక్కడ లేవనెత్తి. చూడండి, నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుణ్ణి కుళ్ళు పట్టనీయవు, నాకు జీవ మార్గములు తెలిపితివి. అంటే యేసుక్రీస్తు ప్రభులు వారికి జీవ మార్గములను తెలిపింది ఎవరు? దేవుడు అన్న వాస్తవం ఇక్కడ మనకు అర్థం కావాలి. ఉట్టి ఉట్టిగా మాటలైతే కాదు కవి, ఏదో ఉట్టి ఉట్టిగా రాయలేదు కదా, వాస్తవాలే కదా, అంగీకరించాలి కదా.
నీ దర్శనం అనుగ్రహించి నన్ను ఉల్లాసముతో నింపెదవు. సహోదరులారా, మూల పురుషుడగు దావీదును గూర్చి మీతో నేను ధారాళముగా మాట్లాడవచ్చును. అతడు చనిపోయి సమాధి చేయబడెను. అతని సమాధి నేటి వరకు మన మధ్య ఉన్నది. అతడు ప్రవక్త అయి ఉండెను గనుక అతని గర్భఫలములో నుండి అతని సింహాసనము మీద ఒకని కూర్చుండబెట్టుదును అని దేవుడు తనతో ప్రమాణపూర్వకముగా ఒట్టు పెట్టుకొనిన సంగతి అతడెరిగి, క్రీస్తు పాతాళములో విడువబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు. క్రీస్తు పాతాళములో విడువబడలేదనియు అంటే పాతాళానికి వెళ్ళాడు, దేవుడు పాతాళంలోనే విడిచిపెట్టలేదు. యేసుక్రీస్తు ప్రభుల వారు పాతాళంలోనే విడువబడలేదు అంటే స్టార్టింగ్ లో చూసాం, పాతాళానికి పంపుచు అందులో నుంచి మరలా తిరిగి రప్పించువాడు దేవుడు అనే మాట చూసాం. దేవుడు ఎవరు? మృతులను సజీవులుగా చేయువాడు, మృతులెందించువాడు, బ్రతికించువాడు యెహోవా దేవుడు. ఆ దేవుడే యేసుక్రీస్తును మృతినొందించాడు. యేసుక్రీస్తును మరలా మూడో దినాన తిరిగి లేపాడు. మరలా మూడో దినాన యేసు తిరిగి లేపింది కూడా, యేసును తిరిగి లేపింది కూడా దేవుడే. కాబట్టి ఇక్కడే కింద వచ్చిన మనం చూసినట్లయితే కంటిన్యూషన్ లో 31 నుంచి, క్రీస్తు పాతాళంలో విడవబడలేదని, ఆయన శరీరం కుళ్ళిపోలేదని దావీదు ముందుగా తెలుసుకుని ఆయన పునరుద్ధానమును గురించి చెప్పెను. ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరం సాక్షులము. కాగా ఆయన దేవుని కుడి పార్శ్వమున హెచ్చింపబడి పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానమును తండ్రి వలన పొంది మీరు చూచుచు వినుచున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు. మొత్తానికి 32వ వచనం చూస్తే, ఈ యేసుని దేవుడు లేపెను, దీనికి మేమందరం సాక్షులము అంటున్నారు అపోస్తలులు. మరి వాళ్ళ సాక్ష్యం విందామా? ఆ సాక్ష్యానికి విలువ ఉందంటారా? ఈ మాటలకు విలువ ఉందంటారా? కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారికి చావు ఉంది. దేవునికి చావు లేదు, పుట్టుక లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారికి చావు ఉంది, పుట్టుక ఉంది. నువ్వు నమ్మకపోతే క్రైస్తవుడివే కాదు. యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోయి తిరిగి లేచాడు అనేది సువార్త ప్రకటన. ఇది ఉట్టి ఉట్టిది కాదు, నిజం, అబద్ధం కాదు. మనం ప్రకటిస్తున్నది అబద్ధం కాదు, నిజం అని నువ్వు నమ్మగలిగితే 100% యేసుక్రీస్తు ప్రభుల వారికి చావు ఉంది అనేది నిజం. ఈ సత్యాన్ని సమాధి చేస్తున్నారు నేటి కాలంలో ఉన్నటువంటి క్రైస్తవులు, పండితులు, బోధకులు అనుకునేటువంటి వాడు. జాగ్రత్త పడాల్సింది మీరే పిల్లరా. కాబట్టి ఈ విషయంలో 100% దేవునితో సమానుడు కాడు యేసుక్రీస్తు ప్రభుల వారు అనే విషయం మనకు అర్థం కావాలి. ఇది మొదటి విషయం. చాలా విషయాలు ఉన్నాయి పిల్లలు. ఇది మొదటి విషయం.